హాయ్ అండి, నేనైతే రాజమండ్రి వచ్చి ఇప్పటికి ట్వంటీ డేస్ పైన అవుతుందిలేండి. ఇందుకే నేను వచ్చిన పని అయితే పూర్తి కాలేదనమాట. ఇప్పటి వరకు అసలు బయటకు వచ్చింది లేదు, ఇంట్లోనే ఉన్నాను. చిన్న పని అయితే పడడం వల్ల ఇలా రాజమండ్రి మెయిన్ రోడ్కి అయితే వచ్చానండి. ఎంతమందికి తెలుసు మన రాజమండ్రి మెయిన్ రోడ్లో అన్నీ దొరుకుతాయి కదా. ఇందుకే నేను వచ్చిన పని ఏమైందంటే మా పాప కోసం అయితే దిష్టి పూసలు తీసుకోవడానికి అయితే వచ్చామండి. అదేనండి, మన చిన్నపిల్లలకి దిష్టి పూసలు కడతాం కదా చేతులకి కాళ్ళకి గట్ట, అవి అయితే తెగిపోయినాయి అనమాట. ఉంచినా కూడా మా మిన్ను అయితే అసలు వేసుకోదనమాట. సో ఇంకెలా అయినా తీసుకుందాం అని చెప్పేసి తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇంకా అవి కొనుక్కొని మేము రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఈలోపు మాకు ఈ ప్లేట్స్ అయితే కనిపించాయన్నమాట. నేనైతే ఒక రెండు అయితే తీసుకున్నాను. మనకి ఇంతకీ శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదండి. ఇంకా ఎక్కడ చూసినా అయితే ఇంకా రాజమండ్రి మెయిన్ రోడ్ మొత్తం కూడా కలకలలాడిపోతుందిలేండి. ఇంకా అమ్మవారి పూజా సామాను ఎక్కడ పడితే అక్కడే అమ్ముతున్నారు, చాలామంది కొనుక్కుంటున్నారు కూడా. నేనైతే రెండు సిల్వర్ ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ఇంతకీ ఆ ప్లేట్స్ మనకి పూజ గదిలో అయితే బాగుంటుంది కదండి డెకరేట్ చేసుకోవడానికి, ఫ్రూట్స్ కానీ ఇటువంటి పెట్టుకోవడానికి బాగుంటాయి, స్వీట్స్ కానీ ఇవన్నీ కూడా. మనకి రాజమండ్రి మెయిన్ రోడ్లో మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మనకి బిజినెస్ అవుతూనే ఉంటుందండి. అక్కడ అన్నీ దొరుకుతాయి, దొరకందంటూ ఏం ఉండదన్నమాట. ఎప్పుడో వచ్చాంలేండి, నేను మా వారు ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు అనమాట మా వదిన నేను వచ్చాము. ఇంకా అయిపోయిందిలేండి మేము వచ్చిన పని. ఇంకా ఇంటికైతే మేము రిటర్న్ అయిపోతూ ఉన్నామన్నమాట. పార్ట్ టూ వీడియో కూడా ఉందండి, అది నేనైతే రేపు మార్నింగ్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంతకీ వీడియో నచ్చితే లైక్ చేయండి, వెళ్తే వెళ్తే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.